వృశ్చిక రాశి ఉద్యోగులు వారి వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో ఎటువంటి నైపుణ్యాలు, ప్రతిభా పాటవాలు కలిగి ఉంటారు? వారి వృత్తి వ్యాపారాల్లో వీరి యొక్క లక్షణాలు, స్వభావాలు ఎలా ఉంటాయి? అదేవిధంగా వృశ్చిక రాశి వారు ఏ ఏ రంగాల్లో వీరు నిష్ణాతులై ఉంటారు? ఈ వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. వృశ్చిక రాశి ఉద్యోగి చాలా ఆత్మవిశ్వాసంతో తమ వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ప్రారంభిస్తారు. వీరికి తెలివితేటలు, ప్రతిభా పాటవాలు, నైపుణ్యాలు చాలా ఎక్కువ. వీరి చూపు చాలా సూటిగా ఉంటుంది. వీరికి ప్రశ్నించే ధోరణి ఎక్కువగా ఉంటుంది. వీరికి సునిశ్చిత దృష్టి చాలా ఎక్కువ. ఏ విషయాన్నైనా సునిశ్చితంగా పరిశీలిస్తారు వీరు. కానీ వీరు పైకి చూడటానికి చాలా అమాయకంగా, ఏమీ తెలియని వారిలాగా ఉంటారు. అదే వీరి గొప్పతనం. వీరు ఏ పని చేసినా ఆ పని చేసే ప్రదేశంలో చాలా గంభీరంగా ఉంటారు. వీరి బుర్రలో అద్భుతమైన ఆలోచనలు, అలాగే ముందు చూపు, సమయస్ఫూర్తి ఉంటాయి. అదేవిధంగా ఈ రాశివారు తన ఆలోచనలు బయటికి అస్సలు చెప్పరు. వీరిని ఒక అంచనా వేయటం చాలా కష్టం. అదేవిధంగా ఈ రాశి ఉద్యోగిని చూసి ఇతర ఉద్యోగులు కారణం లేకపోయినా భయపడిపోతారు. దీనికి కారణం వీరు చూడటానికి కాస్త గంభీరంగా ఉంటారు. వీరి శరీర ఆకృతి చూసినట్టయితే వీరు ఎత్తుగా, బలిష్టంగా ఉంటారు. కానీ వీరిది చిన్నపిల్లల మనస్తత్వం. కానీ తన ఉద్యోగ వ్యాపారాల్లో ఎంతో ప్రతిభా పాటవాలు కనపరుస్తారు వీరు. తన పనిని శక్తి సామర్థ్యాలతో నిర్వహిస్తారు వీరు. వీరు చేసే వృత్తి వ్యాపారాల్లో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని వీరు తాపత్రయపడతారు. ఆ దిశగా వీరు తన కృషి పట్టుదలను ప్రారంభిస్తారు. ఈ రాశి ఉద్యోగి తన పనిలో ఇతరుల సహాయాన్ని ఆశించరు. ఇతరుల మీద ఆధారపడి తన అదృష్టాన్ని బేరీజు వేసుకోరు. తన అదృష్టాన్ని పరీక్షించుకోరు. కేవలం తనకు నచ్చిన, అంటే తన తెలివితేటలను నమ్మి వీరు ఒంటరిగా నిర్ణయాలు తీసుకుంటారు. ఒంటరిగా పోరాడతారు కూడా. వీరిలోని శక్తి, ప్రతిభా పాటవాలు గురించి వీరికి చాలా ఆత్మవిశ్వాసం ఉంటుంది. వీరి యొక్క ప్రతిభా పాటవాలు, వీరి యొక్క తెలివితేటల మీద వీరికి నమ్మకం ఉంటుంది. వీరు చేసే వృత్తి ఉద్యోగాలు ఏవైనా తప్పు చేసినా, వీరి వలన కంపెనీకి ఏదైనా లాస్ వచ్చినా, తన వల్ల నష్టం వచ్చినా అది తన అపరాధమే అని ఒప్పుకుంటారు. తన జీవితాన్ని బాగు చేసుకున్నా, నాశనం చేసుకున్నా అందుకు తనే కర్త అవుతాడు తప్ప ఇతరుల్ని బాధ్యుల్ని చేయరు వీరు. అదేవిధంగా ఉద్యోగంలో వీరి ప్రవర్తన వెనుకున్న కారణాలు తన సహోద్యోగులు అర్థం చేసుకోలేరు.
వృశ్చిక రాశి వారికి తను ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, వీరు ఒక క్లారిటీ ఉంటుంది వీరికి. కానీ ఈ విషయాలు తన తోటి సహోద్యోగులతో అస్సలు పంచుకోరు వీరు. అదేవిధంగా వృశ్చిక రాశి ఉద్యోగి ఎదుటివారు తన పట్ల ఎలా ప్రవర్తిస్తున్నాడు అనే దానిపైనే వీరి ప్రవర్తన ఆధారపడి ఉంటుంది. అనగా వీరి సహోద్యోగులు వీరిని గౌరవిస్తే వీరు గౌరవిస్తారు, పక్కవారు వీరిని సపోర్ట్ చేస్తే వీరు సపోర్ట్ చేస్తారు. అలా ఉంటుంది వీరి ధోరణి. సాధారణంగా వీరి సహోద్యోగులు వీరిని వ్యతిరేకించినా, అవమానించినా, మొరటుగా వారి పట్ల ప్రవర్తించినా, అలాగే మాట ఇచ్చి తప్పినా, వెటకారం చేసినా అలాంటి వారిని ఇక భగవంతుడే కాపాడాలి. ఎందుకంటే తన సహోద్యోగులు వృశ్చిక రాశి ఉద్యోగి పట్ల అలా ప్రవర్తించిన క్షణం నుండే అతను కష్టాలను కౌగులించుకున్న వాళ్లే అవుతారు. వారిని ఎవరైనా అవమానించి అవమానపరిస్తే వీరికి అస్సలు నచ్చదు. వారి పట్ల చులకనగా మాట్లాడినా, వేటకారంగా మాట్లాడినా వారి మీద ప్రతిదాడి చేసేస్తారు, వారి మీద కక్ష సాధిస్తారు. తిరిగి వారిని బాధ పెట్టే వరకు వీరికి నిద్ర పట్టదు, వీరి అహం చల్లారదు. అదే వీరి పై అధికారి వీరి పట్ల ఇలా ప్రవర్తిస్తే మాత్రం ఉద్యోగం వదులుకుని ఇంకో ఉద్యోగం చూసుకుంటారు. అలాగే ఈ రాశి ఉద్యోగి ఒకంత స్వార్థపరుడనే చెప్పాలి. ఉద్యోగంలో తనకు కావాల్సింది తనకు అవసరమైన ఇన్ఫర్మేషన్, సమాచారం అవతలి వ్యక్తుల దగ్గర ఉందని గ్రహిస్తే దాన్ని అందుకోకుండా వదిలిపెట్టరు వీరు. వీరు సమాచారాన్ని వారి నుండి తీసుకోవటం వారికే తెలీదు. అంత తెలివిగా వారు బాధపడకుండా తీసుకుంటారు వీరు. అంత నేర్పరులు వీరు. వృశ్చిక రాశి ఉద్యోగికి ఒక విషయం బాగా తెలుసు. తను క్షేమంగా ఉద్యోగం చెయ్యాలన్నా, ఆ ఉద్యోగంలో అభివృద్ధి సాధించాలన్నా అందుకు తనకి ఎవరు ఉపయోగపడతారో, వారిని ఎలా ఉపయోగించుకోవాలో వీరికి బాగా తెలుసు. అది వీరి బాసే, పై అధికారే కావచ్చు. వీరు తన పని చేసే చోట మూలాలను వెతికి పట్టుకుని ఆ దిశగా ముందుకు సాగుతారు వీరు. తన అభిప్రాయంతో తన పై అధికారి ఏకీభవించకపోయినా తను బాస్ అవ్వటం వల్ల వారి ఆజ్ఞలను శిరసా వహిస్తారు వీరు. ఆ తర్వాత వీరు అంచెలంచెలుగా మిమ్మల్ని అధిగమిస్తారు. అనగా తన పై అధికారిని అధిగమించి వారికంటే పై స్థానానికి చేరుకుంటారు. అంతటి నిష్ణాతులు వీరు. వృశ్చిక రాశి ఉద్యోగస్తులు వీరికి ఎవరితోనైనా ఉపయోగం ఉంది అని తెలిస్తే, అనగా వారిని ఉపయోగించుకుని వారి వల్ల వీరు విజయాల బాటలో పయనించవచ్చు అని గనక వారికి తెలిస్తే, వాళ్ళు వీరిని అవమానించినా, అనుమానించినా, వారిని కించపరిచేటట్టు మాట్లాడినా వారిని వీరు క్షమించేస్తారు. తనకు భవిష్యత్తులో కలగబోయే లాభాలను మాత్రమే వాళ్ళు చూసుకుంటారు.
అలాగే వీరు ఎక్కువగా చిక్కుముడులు విడదీయడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అనగా తన పై అధికారికి వీరికి ఏదైనా ఒక చిక్కుముడి సమస్య వీరికి అప్పచెప్తే దాన్ని సాల్వ్ చేయడానికి వీరు ఇష్టపడతారు. ఎన్ని కష్టాలకైనా ఓర్చి తమ తెలివితేటలు ఉపయోగించి ఆ చిక్కుముడిని విడదీస్తారు వీరు. అందుకే ఈ రాశివారు లాయర్గా, ఇన్స్పెక్టర్గా, పోలీస్ డిపార్ట్మెంట్స్కి సంబంధించి ఏ రంగంలో అయినా వీరు రాణిస్తారు. ఇంకా వీరు మానసిక శాస్త్రవేత్తలు, రీసెర్చ్ స్కాలర్స్గా, అలాగే పేపర్స్లో రిపోర్టర్లుగా వీరు ఉద్యోగాలు చేయటానికి ఎక్కువగా మొగ్గు చూపుతారు. తన ఉద్యోగాన్ని ఇష్టపడితే వీరు మనస్ఫూర్తిగా ఆ ఉద్యోగాన్ని చేస్తారు. 8 గంటల పనిని ఎంతో నీతి నిజాయితీలతో వీరు చేస్తారు. అంతేకాని గడియారం వైపు చూస్తూ ఎప్పుడు సమయమైపోతుందా అని మొక్కుబడిగా వీరు ఆ ఉద్యోగాన్ని చేయరు. ఒకసారి ఆ ఉద్యోగం వీరికి నచ్చితే మాత్రం అది మనస్ఫూర్తిగా పని గంటలు ఎక్కువైనా గాని ఆ పని పూర్తి చేసిన తర్వాతే అక్కడి నుంచి బయలుదేరుతారు వీరు. అలాగే వీరికి డబ్బు విలువ కూడా బాగా తెలుసు. తను పనిచేసిన దానికి, అంటే తను కష్టపడిన దానికి ప్రతిఫలం వీరు ఆశిస్తారు. సరైన వేతనం అందని చోటే వీరు పనిచేస్తారు. ఈ విధంగా వృశ్చిక రాశివారు తమ ఉద్యోగ వ్యాపారాల్లో తమ ప్రతిభా పాటవాలు, తెలివితేటలు ఉపయోగిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.